Divya diamonds YouTube ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ మహేంద్రబాబు, divya diamonds నుండి. మీన రాశి వారికి may మంత్లో 2024 సంవత్సరంలో జాతక ఫలితాలు ఎలా ఉంటాయన్న అంశాన్ని దివ్య డైమండ్స్లో గ్రూప్ ఆఫ్ అస్ట్రాలజర్స్ ఉన్నందువల్ల మీకు ఒక ఇన్స్టిట్యూషనల్ అడ్వైస్, ఒక గైడ్ లాగా మీకు చెప్పడం జరుగుతుంది. అలా ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే గుడ్ ఎఫెక్ట్ ఏంటి, బ్యాడ్ ఎఫెక్ట్ ఏంటి, గుడ్ డేస్ ఏంటి, ఎలా మనం మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి. ముఖ్యంగా ఈ పారామీటర్స్ చూసుకున్నట్టయితే ఇక్కడ యోగించే గ్రహాలు ఏంటి అంటే రవి, కుజుడు, గురువు, చంద్రుడు. ఇక ముఖ్యంగా చూసుకోండి, రవి యోగకారకుడైనప్పుడు ఏం జరుగుతుంది. ఇది రవి యోగకారకుడైనప్పుడు కలెక్టర్సు, ఐఏఎస్, ఐపీఎస్, పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు, రాజకీయ నాయకులు, వీళ్ళందరికీ రవి యోగకారకుడు అవుతాడు. సో వీళ్ళందరికీ క్యాపబిలిటీస్ అండి. ఇప్పుడు రవి అనేది సూర్యుడు. సోలార్ సిస్టంలో రవి ఎక్కడ ఉంటాడు? సెంటర్లో ఉంటాడు. ఎప్పుడైతే సూర్యుడు యోగకారకుడు అవుతున్నాడో మీకు ఆ అంశ కొద్దిగా వస్తుంది. అంశ రావడం వల్ల ఏమైపోతే మీ చుట్టూ మీ సర్కిల్లో ఉన్న వాళ్ళు తిరుగుతారు. అంటే మీకు ఎన్ని క్యాపబిలిటీస్ ఉంటే ఇలాంటి మీకు అందరూ మీ చుట్టూ తిరిగే అవకాశం వస్తుంది. ఆ విధంగా రవి యోగకారకుడైనప్పుడు మీ లోపల హిడెన్ క్రియేటివిటీ కానీ మాస్ పబ్లిక్ని కంట్రోల్ చేసే పవర్స్ పెరుగుతాయి. ముఖ్యంగా రాజకీయ నాయకులు కానీ, ఈ పెద్ద పెద్ద ఇండస్ట్రియల్ మేనేజర్స్ కానీ, సిఈఓస్ కానీ, కలెక్టర్స్ కానీ, ఐపీఎస్ ఆఫీసర్స్ కానీ, వీళ్ళందరూ చాలా వందలాది మందిని కంట్రోల్ చేస్తారు. ఆ క్యాపబిలిటీస్ చాలా ఎఫిషియెంట్గా చేయగలుగుతారు. అది ఏ రంగంలో ఒక చిన్న వ్యాపార సంస్థ ఉందనుకోండి, మీరు 10 మంది ఎంప్లాయీస్ ఉన్నారు, సమర్థవంతంగా మీ ఎంప్లాయీస్ మెయింటైన్ చేయగలుగుతారు. నిజంగా ఒక మనిషి ఇంకో మనిషిని మెయింటైన్ చేయాలంటేనే చాలా కష్టం, ఎందుకంటే ఆ క్యాపబిలిటీస్ కావాలి. ఒక్కోసారి మనం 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 మెయింటైన్ చేసుకోవాలంటే మన మనసు ఒక్కోసారి వినదు. అది అంతే చెప్పేది ఏంటంటే ఎంతో జాగ్రత్తగా ఇంతమంది క్యాపబిలిటీ చేయాలంటే ఆ సూర్యుడు యోగకారకుడు అయినప్పుడే మనం మెయింటైన్ చేయగలుగుతాం. ఆ విధంగా సూర్యుడు యోగకారకుడు కాబట్టి ఇన్ని విధాలుగా బాగుంటుంది, అది ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా. ఇకపోతే ఇంకా కుజుడు కూడా యోగకారకమైనప్పుడు ఎలా ఉంటుంది? కుజుడు యోగకారకమైనప్పుడు ఏముంటుందంటే రియల్ ఎస్టేట్ రంగం బాగుంటుంది, ఫ్యామిలీ లైఫ్ బాగుంటుంది, తర్వాత మీకు మీ హెల్త్ రిలేటెడ్ ఇమోషన్స్ కంట్రోల్ ఉంటాయి, చాలా చక్కగా మాట్లాడతాడు, ప్రతి రిలేషన్ మీరు మెయింటైన్ చేస్తారు. అది కుజుడు యోగకారకమైనప్పుడు ఈ విధంగా ఉంటుంది. ఇకపోతే గురువు యోగకారకమైనప్పుడు మీకు ఎలా ఉంటుందంటే, ఇక గురువు చెప్పాను, చాలా సందర్భాలు చెప్పాను, ధనకారకుడు, విద్యాకారకుడు, వివాహకారకుడు, పుత్రకారకుడు గురువు అవుతాడు. ధనపరంగా, విద్యాపరంగా అంటే చదువుకునే వాళ్ళ పిల్లలు ఉన్నారనుకోండి, ఈ విద్యార్థులకైతే వాళ్ళు ఎగ్జామ్స్ పాస్ అయిపోతారు.
అండ్ విద్య బాగా వస్తుంది, అనుకున్న పరీక్షా ఫలితాలు సాధిస్తారు, మంచి ఉద్యోగం కూడా వస్తుంది. ఉద్యోగకారకుడు కూడా కాబట్టి విద్య ధనకారకుడు, విద్య ధనకారకుడు అనగానే ఉద్యోగం రావాలి, వ్యాపారం రావాలి. వ్యాపారం స్టార్ట్ అయితే వండర్ఫుల్గా అన్ని వ్యాపారం స్టార్ట్ అయిందంటే ధనం రావాలి. సో ఈ విధంగా గురువు కూడా యోగకారకుడు అవుతున్నాడు కాబట్టి గురువు మ్యారేజ్ కూడా చేస్తాడు. ఎవరైతే మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు కూడా మంచి సమయం అనే చెప్పాలి. సో ఆ విధంగా ధనకారకుడు, విద్య అండ్ పిల్లలు అండ్ మగ పిల్లవాడు ఎవరైతే వేచి చూస్తున్నారో మగ పిల్లాడు పుట్టే అవకాశం కూడా ఉంది. సో ఈ విధంగా గురువు యోగకారకుడు అయినందువల్ల ఇన్ని శుభ ఫలితాలు జరిగే అవకాశం ఉంది. తర్వాత చంద్రుడు కూడా యోగకారకం అవుతుండు. చంద్రుడు యోగకారకమైనప్పుడు ఏం జరుగుతుందంటే తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉంటుంది, ప్రత్యేకించి తల్లి ఆశీర్వాదం ఉంటుంది. అండ్ మీ మానసికంగా ఏంటంటే ఎప్పుడైతే తల్లిదండ్రుల ఆశీర్వాదము, ప్రత్యేకించి తల్లి ఆశీర్వాదం ఉందో ఇక నన్ను ఎవ్వరూ చేయలేరు అన్నంత మానసిక స్థైర్యం వస్తుంది. అండ్ మైండ్ స్ట్రాంగ్గా ఉంటుంది. ఏ సమస్య వచ్చినా భయపడరు, బెంబేలెత్తిపోరు, ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు వస్తాయి. సో ఈ విధంగా ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా ఈ మీనరాశి వారికి ఇలాంటి శుభ ఫలితాలు ఉంటాయి. సో దీంతో పాటు స్వల్పంగా ఏదో ఒక ప్రాబ్లం ఉండే ఉంటుంది. దానికి మీరు తీసుకోవాల్సింది ఏంటంటే మధ్యవర్తిత్వం పనికిరాదు. అండ్ ఏ మధ్యవర్తిత్వం చేయాల్సిన అవసరం లేదు. పరస్త్రీలతోని కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అండ్ మధ్యవర్తిత్వం పనికిరాదు. అండ్ ఆరోగ్యపరంగా ఊపిరితిత్తులకు సంబంధించిన ఇష్యూస్ కొంచెం ఎదుర్కొనే అవకాశం ఉంటుంది కాబట్టి అండ్ ఫ్రెండ్స్తో జాగ్రత్తగా ఉండండి. చాలా వరకు కొన్ని జోక్స్ చేసే విషయంలో కానీ, కామెడీ చేసే విషయంలో కానీ మనస్పర్ధలు ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్ చేత. అండ్ ఇలాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ విషయంలో కూడా కొంతవరకు జాగ్రత్తలు తీసుకోండి. అండ్ స్పౌస్ విషయంలో కూడా కొద్దిగా మానసిక స్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. స్పౌస్ రిలేటెడ్ తరఫున కూడా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఇకపోతే ఇక మనం రత్నదాన జాతకరీత్యా వరకు ఆలోచిస్తే కెంపు కనక పుష్యరాగం పెట్టుకోవడం వల్ల ఆటోమేటిక్గా ఆ క్యాపబిలిటీస్ అనేవి మనకు వస్తాయి. అది నిజంగా రత్నం పెట్టుకుంటే సైంటిఫిక్గాను సైకలాజికల్గా నాకు ఇది ఉంది అన్నది ఒక కాన్ఫిడెన్స్ పెరిగిపోతుంది ఆటోమేటిక్గా బాడీలో. ఎప్పుడైనా చూడండి, మిమ్మల్ని ఎవరైనా డిస్కరేజ్ చేసే పని కూడా కరెక్ట్ చేయరు. అదే ఎంకరేజ్ చేస్తే చాలా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. So that is the power of encouragement. అలాంటి ఆ సైకలాజికల్ పవర్ని అంటారు దాన్ని. సో ఈ విధంగా ఓవరాల్గా ఫలితాలు మన మీనరాశి వారికి ఉన్నాయి. ఇకపోతే మీరు నోట్ చేసుకోవాల్సిన విషయాలు ఏంటంటే what are the good dates in May. ఇక్కడ 12, 13, 19, 23, 26, 30 ఈ తేదీలు మోస్ట్ సూటబుల్ డేట్స్. ఈ తేదీలను మీరు నోట్ చేసుకోండి. ఈ తేదీలకు అనుకూలంగా మీ ప్రణాళిక చేసుకోండి. వండర్ఫుల్ రిజల్ట్స్ ఉంటాయి. ఇది చాలా నిరూపితమైన విషయం అండి. ఈ తేదీలు, ఈ ముహూర్తాలు, ఈ మంచి రోజులు కలిసి వచ్చే రోజులు పర్టికులర్గా రాశి వారికని మేము ఇది ఒక 5-6 మంది 10 మంది దాకా అస్ట్రాలజర్స్ కూర్చొని ఒక గ్రూప్ ఇన్స్టిట్యూషనల్ అడ్వైజ్ లాగా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది మీరు నెగ్లెక్ట్ చేయకండి. ఈ తేదీలను కన్సిడర్ చేసుకుంటూ నేను చెప్పినట్టు రత్నాలు పెట్టుకుంటే ఈ సగం ఈ పని చేశారంటే మీకు మ్యాక్సిమంగా ఏ సమస్య అయినా ఇంత చిన్నగా కనపడిపోతుంది. సో ఆ విధంగా రత్నధారలో ఉన్న పవర్ అన్నది ఇంత అంతా కాదు, అంత వండర్ఫుల్ చేంజెస్ ఉంటాయి, ప్రొవైడెడ్ మీరు జాతి రత్నాలు దొరికి పెట్టుకోగలిగినప్పుడే. అలా జాతి రత్నాలు పెట్టుకోగలిగినప్పుడే మీకు ఈ వండర్ఫుల్ రిజల్ట్స్ ఉంటాయి. జాతి రత్నం పొందలేరు అనుకోండి, డబ్బులు పోవడమే కాకుండా అనారోగ్య సమస్యలు వస్తాయి. ఎందుకు వస్తాయంటే రత్నాలు, జాతి రత్నాలు తయారయ్యే విధానంలో కొన్ని వందల వేల సంవత్సరాలు భూమిలో పడుతుంది, కొన్ని వందల కిలోమీటర్ల లోపల. అదే డూప్లికేట్ కొన్ని గంటల్లో తయారు చేస్తారు. కాబట్టి రత్నం పుట్టుకనే చాలా విశిష్టతతో కూడుకుంది. అలాంటప్పుడు అదే డూప్లికేట్ రత్నాలు ఇలాంటి వాల్యూస్ ఉండవు. ఇంకా రేడియో యాక్టివిటీ రేస్ ఇంజెక్ట్ అవుతాయి. ప్రపంచవ్యాప్తంగా జెమలాజికల్ ల్యాబొరేటరీస్ డిక్లేర్ చేశాయి. ఎందుకంటే డూప్లికేట్ రత్నాలు, డూప్లికేట్ స్టోన్స్ హార్మ్ చేస్తాయని. జాతిరత్నం ఎంత మేలు చేస్తుందో ఎన్నో రెట్లు నష్టం చేస్తుంది ఏది డూప్లికేట్ అయితే. సో బీ కేర్ఫుల్ అండి రత్నాల విషయంలో. బీయింగ్ ఏ జెమాలజిస్ట్ నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మీరు పెట్టుకుంటే మంచి జాతిరత్నాలు పెట్టుకోండి, జీవితాన్ని సుఖమయం చేసుకోండి. ప్రపంచవ్యాప్తంగా నిరూపితమైన విషయం అండి. దేశాధినేతలు, రాజాధినేతలు, పెద్ద పెద్ద సిఈఓస్, కలెక్టర్స్, మంచి వాళ్ళు అందరూ, పెద్ద పెద్ద వాళ్ళు, శాస్త్రాల గురించి అవగాహన ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు కూడా, ఎవరైనా గురువు మీద నమ్మకం ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ రత్నాలు పెట్టుకొని జీవితాన్ని సుఖమయం చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఒక్క నాస్తికులు తప్ప. నాస్తికులు కూడా పెట్టుకుంటున్నారు. వాళ్ళు కూడా ఏంటంటే అందరు చెప్తున్నారు కదా ఏదో సైకలాజికల్ కానీ. సో ఓవరాల్గా చెప్పేది ఏంటంటే రత్నాలు not for one particular religion కోసం కాదు, ఏ ఒక్క తెగ కోసం కాదు, వర్గం కోసం కాదు, మానవాళి కోసం రత్నాలు. ఎందుకంటే రత్నాలు భూమిలో నుండి సహజంగా లభిస్తున్నాయి, శాస్త్ర ఆధారాలు ఉన్నాయి, సైంటిఫిక్ ఆధారాలు ఉన్నాయి, అండ్ సైకలాజికల్ ఆధారాలు ఉన్నాయి, అన్నిటిని మించి డేటాబేస్ ఉంది. రత్నం పెట్టుకోవడం వల్ల పాజిటివ్ రిజల్ట్సే ఉంటాయి, నెగిటివ్ ఉండదు. డూప్లికేట్ అయితే నెగిటివ్ ఉంటుంది. సో ఇంకా ఏ వివరాలు కావాలన్నా feel free to contact Divya Diamonds అండి. Divya Diamonds always here. Duplicate రత్నాలను ఎండగట్టడం కోసం ఎవరైతే డూప్లికేట్ రత్నాలు ఇస్తున్నారో వాళ్ళని అందరినీ ఎలా అంటగడుతున్నారు, ఇలాంటి ఎన్నో యూస్ఫుల్ విషయాలు మీకు చెప్పడం కోసం divya diamonds ఆల్వేస్ రెడీ అండి. నెంబర్ సేవ్ చేసుకోండి. హైదరాబాద్లోని 3 బ్రాంచ్లు ఉన్నాయి, Begumpet, Kukatpally, Madhapur. Madhapur head office, no holiday at Madhapur, more number of working hours at Madhapur, and equally head office. And మీకు వైడ్ స్టాక్ ఉంటుంది. దివ్య డైమండ్స్లో దొరకని రత్నం అంటూ ఉండదు, అది ఉపజాతి అయినా జాతి అయినా. అండ్ ఈక్వల్ అన్నిటికంటే ఇంపార్టెంట్ మా ఉద్దేశం ఒకటేనండి, దేవుడిచ్చిన మన గొప్ప వరం రత్నధారణ. అది మేము కరెక్ట్గా ఉన్నంత వరకు మ్యాక్సిమంగా మినిమం బడ్జెట్లో ప్రతి ఒక్కరు పెట్టుకునే అవకాశం ఉంది. సో మీరు కూడా రత్నాలు పెట్టుకొని మీ జీవితాలను సుఖమయం చేసుకోవాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే రత్నాలు పెట్టుకొని బెనిఫిట్ అయిన వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు కాబట్టి లక్షలాది కస్టమర్స్ ఉన్నారు. అండ్ మీరు కూడా ఆ విధంగా ఆలోచిస్తూ జీవితాన్ని సుఖమయం చేసుకోవాలని కోరుకుంటున్నాను.